Hello my dear lovely ladies, నేను మీ Paddukittu. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఈరోజు రెసిపీ వచ్చేసి అమ్మమ్మ చేతి రోటి కొబ్బరి కారం. ఇడ్లీలోకైనా దోశలోకైనా పర్ఫెక్ట్గా సెట్ అయిపోయే ఈ కొబ్బరి కారం ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? మరి ఇంకెందుకు ఆలస్యం, ఇంగ్రీడియంట్స్ ఏమేం కావాలో చూసేద్దాం. దానికన్నా ముందు నా ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. కావాల్సినవి ఒక కప్పు కారం, మీకు ఎక్కువైతే తగ్గించుకోవచ్చండి. అలానే రుచికి సరిపడా సాల్టు, రెండు వెల్లుల్లిపాయలు, ఎండు కొబ్బరి రెండు కప్పులు తురుము చేసుకుని పెట్టుకోవాలి. ఒక కప్పు కరివేపాకు, అలానే హాఫ్ కప్పు జీలకర్ర తీసుకోవాలి. ముందుగా రోల్ శుభ్రం చేసి పెట్టుకుని దాంట్లోనే ఫస్ట్ వెల్లుల్లిపాయలు వేసుకుని కచ్చాపచ్చాగా దంచుకోవాలి. తరువాత కరివేపాకు, జీలకర్ర వేసుకుని బాగా మెత్తగా అయ్యేదాకా దంచుకుంటూ ఉండాలి. తర్వాత కొబ్బరి తురుముని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఒక రెండు నిమిషాల పాటు బాగా దంచుకోవాలి. దంచిన దాంట్లోనే సరిపడా కారం, సరిపడా ఉప్పు వేసుకొని మళ్ళీ దంచుకోవాలండి. మాకు రోల్ చిన్నదవ్వడం వల్ల same process two three times continue చేసాము. మీకు రోల్ పెద్దదైతే కనుక ఒకసారి మీరు చక్కగా దంచుకోవచ్చు. ఫ్లేవర్ కోసం మళ్ళీ ఇందులో కూడా కరివేపాకు యాడ్ చేసాము. అయిపోయిన దాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని చక్కగా చేత్తో మిక్స్ చేసుకోండి. మిక్స్ చేస్తున్నప్పుడే ఫ్లేవర్ అనేది మనకు తెలుస్తుంది. అంతే, ఎంతో రుచికరమైన అమ్మమ్మ చేతి రోటి కొబ్బరి కారం రెడీ. కారం దోశ తినాలనిపించగానే రెస్టారెంట్లకు పరిగెట్టి డబ్బులు వేస్ట్ చేసుకునే కన్నా ఇంట్లోనే ఇలా ఫైవ్ మినిట్స్లో కారం చేసుకుని దోశ మీద అలా అలా వేసుకుని తింటే ఉంటుంది. ఆహా, సూపర్ కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి చెప్పండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.